Repe మాఘమాసంలో వస్తున్న మొట్టమొదటి sanivaram, అలానే అమావాస్య తరువాత వస్తున్న sanivaram చాలా శక్తివంతమైనటువంటి రోజు. సహజంగా అమావాస్య మరుసటి రోజు వచ్చే రోజుకి కూడా చాలా శక్తులు ఉంటాయి. అందులోనూ శనివారము మొట్టమొదటి మాఘవ sanivaram, మాఘమాసంలో వచ్చిన మొదటి sanivaram, అమావాస్య తర్వాత వస్తున్న sanivaram కాబట్టి ఈ శనివారానికి చాలా శక్తులు ఉంటాయి. ఈ sanivaram రోజున ఎవరైతే deepamlo idi vesi వెలిగిస్తారో వారికి నాలుగు దిక్కుల నుండి ధనం వస్తూనే ఉంటుంది. నలుదిక్కుల నుండి వచ్చే నలుమూలల నుండి అనుభవించే కష్టాలన్నీ తొలగిపోతాయి. అంతేకాదు, మీ జీవితం అనేది ఖచ్చితంగా ఒక మంచి దారిలో నడుస్తుంది. అన్ని దారులు మూసుకుపోయినా సరే ఏదో ఒక దారిని తెరిపించేవారే వెంకటేశ్వర స్వామివారు. కలియుగ దైవమైనటువంటి, కలియుగంలో ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు శనివారము. sanivaram రోజే స్వామివారిని తిరుమలలో ప్రతిష్టాపించారు. sanivaram రోజే స్వామివారి యొక్క కళ్యాణం జరిగింది. అలానే sanivaram రోజే తొండమాన్ మహారాజుని కలిసి అంటే కలలోకి వెళ్ళి స్వామివారిని ప్రతిష్టాపించమని, గుడి నిర్మించామని చెప్పినటువంటి రోజు కూడా శనివారమే. అందుకే sanivaram అంటే స్వామివారికి చాలా ఇష్టం. sanivaram రోజు ఏ భక్తులు అయినా సరే, ఏ కోరిక అయినా సరే కోరితే ఖచ్చితంగా తీరుస్తారు. ఆ యొక్క మన కష్టాలను తీర్చే మన యొక్క ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. ఆ స్వామివారికి ఇష్టమైనటువంటి రోజే sanivaram. మరి ఈ sanivaram రోజు deepamlo idi vesi veliginchandi. దీపం అనేది త్రిమూర్తుల కలయిక, అంటే ముగ్గురు దేవతల యొక్క కలయిక. దీపకాంతి అనేది సకల దేవతల యొక్క కలయిక. అంటే ఎప్పుడైనా మనం ఏ దైవాన్ని కొలిచినా, ఏ దైవానికి పూజలు చేసినా ఖచ్చితంగా దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. మంచి కార్యక్రమం అయినా చెడు కార్యక్రమం అయినా దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. దీపం లేనిదే ఏ పూజ వ్రతము చెయ్యలేము. దీపం అనేది చాలా పవిత్రమైనటువంటిది. భారతీయ సంస్కృతి ప్రకారం దీపానికి ఉన్న ప్రాముఖ్యత ఇంత అంతా కాదు. చాలామంది దీపం వెలిగించడం అంటే కార్తీక మాసం అని అనుకుంటూ ఉంటారు. మాఘమాసంలో కూడా దీపానికి చాలా ప్రత్యేకత ఉంది. అసలు ఈ మాసం ఆ మాసం అని కాకుండా దీపం అనేది ప్రతి మాసంలో కూడా విశేషమైనటువంటిదే. ఎందుకంటే మనం మాసం ఏదైనా, రోజులు ఏవైనా, పూజ ఏదైనా, వ్రతం ఏదైనా, దైవం ఏదైనా, భక్తి ఏదైనా సరే ఖచ్చితంగా అక్కడ దీపం అనేది వెలగవలసిందే. అలా దీపాన్ని వెలిగిస్తేనే మన యొక్క కష్టాలు తొలగిపోతాయి అని నమ్ముతూ ఉంటాము. అనునిత్యము ఎవరైతే దీపారాధన చేస్తూ ఉంటారో అలాంటి వారికి జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. అంతేకాదు, ఆర్థిక సమస్యలు ముఖ్యంగా ఈ రోజుల్లో ప్రతి మనిషిని పట్టి పీడిస్తున్న సమస్య ఏదైనా ఉందా అంటే అది ఆర్థికపరమైనటువంటి సమస్య అని పండితులు చెబుతున్నారు. ఈ ఆర్థిక సమస్య నుండి బయటపడాలి అన్న దీపం అనేది ఖచ్చితంగా అనునిత్యము పూజ గదిలో వెలుగుతూ ఉండాలి. ఏవైనా అనివార్యాల కారణాల వల్ల దీపం పూజ గదిలో వెలగకపోయినట్లు అయితే మళ్ళీ వారం అయినా ఖచ్చితంగా వెలిగించాలి. అలానే ఏ ఇంట్లో అయితే భక్తి భావంతో దీపం వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో స్వామివారికి ఇష్టమైనటువంటి నైవేద్యం ఏది అంటే ఖచ్చితంగా వడపప్పు, పానకం, అలానే చలిమిడి, వీటిని మళ్ళీ లడ్డూ కూడా స్వామివారికి చాలా ఇష్టం. వీటిని స్వామివారికి సమర్పించి పిండి దీపాలు తయారు చేసి 7 పిండి దీపాలను తయారు చేయాలి. ఆ దీపాలను ఎలా చేయాలి అంటే ముందుగా బియ్యం పిండిని తీసుకొని అందులో కొన్ని ఆవు పాలు, కొంచెం ఆవు నెయ్యి, కొంచెం పంచదార కానీ బెల్లం కానీ వేసి పిండిని కలపండి. ఆ పిండిని స్మూత్గా కలుపుకొని దానితో అంటే ఆ పిండితో 7 ప్రమిదలను చేయండి. తరువాత ఆ ప్రమిదలకి నామాలను పెట్టండి. మన అందరికీ తెలుసు కదా వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామాలు ఎలా ఉంటాయో అని. అలా నామాలను పెట్టేసి 7 దీపాలను కూడా మీ పూజ గదిలో వెలిగించి తులసి మాలను సమర్పించి మట్టి ప్రమిదల్లో తమలపాకు పైన అంటే తమలపాకు పైన మట్టి ప్రమిదల్లో దీపాన్ని వెలిగించి ఆ ప్రమిదల్లో యాలక్కాయ పచ్చకర్పూరం వేయండి. మిగతా 7 మనం పిండితో చేసిన దీపాల్లో అంటే ప్రమిదల్లో మాత్రం పిండి దీపపు ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి 2 వత్తులు కలిపి ఒకటిగా చేసి ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ దీపాన్ని వెలిగించండి. అలా వెలిగించిన 7 దీపాల్లో కూడా కొంచెం కొంచెం పచ్చ కర్పూరాన్ని వేయండి. ఇలా రేపు మాఘమాసంలో మొట్టమొదటి శనివారం రోజు వెలిగించండి. అంటే రేపు, అలానే అమావాస్య తరువాత వస్తున్నటువంటి శనివారం ఇలా వెలిగిస్తే ఖచ్చితంగా మీ యొక్క కష్టాలు తొలగిపోతాయి. అంతేకాదు డబ్బు 7 వైపుల నుండి అంటే 4 దిక్కుల నుండి వస్తూనే ఉంటుంది. సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి. భరించలేని కష్టాలు కూడా తొలగిపోతాయి. అలానే భరించలేని కష్టాలు కానీ మీకు ఆరోగ్యరీత్యా సమస్యలు కానీ ఉంటే రేపు ఒక గ్లాసులో పాలను తీసుకోండి. కాచి చల్లార్చిన పాలను తీసుకొని ఆ పాలల్లో కొన్ని సోంపు గింజలను వేయండి. అలా వేసి ఆ పాలను మీ పూజ గదిలో పెట్టండి. పెట్టి పూజ అయ్యే వరకు ఆ గ్లాసుని పూజ గదిలోనే ఉంచండి. పూజ పూర్తయ్యి 7 పిండి దీపాలను వెలిగించాక మీ యొక్క నమస్కారం తెలుపుకోండి. అంటే స్వామివారికి దండం పెట్టండి. తీర్థం, హారతి, ప్రసాదం అన్నీ సమర్పించి తరువాత స్వామివారికి దండం పెట్టుకోండి. మీ మనసులోని కోరికను అడగండి. ఇలా చేస్తే 7 శనివారాల వ్రతం చేసినంత పుణ్యం కలుగుతుంది. కాబట్టి ఇలా చేసేసి తరువాత స్వామివారికి నైవేద్యం దీపధూపం సమర్పించాక ఆ పాల గ్లాసు ఏదైతే ఉందో దానిని తీసుకొని తాగేయండి. అంటే మనం పాలను తాగుతాం కదా, ఆ విధంగా. అయితే ఆ పాలు చాలా శక్తివంతంగా మారిపోతాయి. ఆ పాలను ఇంట్లో ఉండే వారంతా కూడా తాగవచ్చు. ఈ పాలు తాగడం వల్ల అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. గర్భానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. అంటే పర్సనల్గా ఎవరైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అని బాధపడేవారు రేపు మాఘమాసంలో వస్తున్న మొదటి sanivaram, అమావాస్య తర్వాత వస్తున్న sanivaram రోజున ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా మీరు చెప్పుకోలేని ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. బుద్ధి, జ్ఞానం, బలం బాగా పెరుగుతుంది. సంపద మిమ్మల్ని వరిస్తుంది. ఇక అంతేకాదు, సమస్త పాపాల నుండి బయటపడతారు. మీ వాక్కు కూడా చాలా బాగుంటుంది. అంటే మీరు మాట్లాడే విధానం చాలా బాగుంటుంది. మీ నడక, నడవడిక అన్నీ కూడా బాగుంటాయి. అధిక కోపం కూడా తగ్గిపోతుంది. అలానే మనం ఎక్కువ కష్టాలు, ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నాయండి అనుకునేవారు రేపు sanivaram రోజు సింహద్వారం బయట వైపున తమలపాకు పైన దీపాన్ని వెలిగించి ఆ deepamlo 5 మిరియాలను వేయండి. మిరియాలను వేసి సింహద్వారం బయట దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగిస్తే గనక మీరు అధిక కష్టాల్లో ఉన్నవారు కూడా ఆ కష్టాల నుండి బయటపడతారు. ఇక ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఇలా మీరు రేపు sanivaram రోజు deepamlo idi vesi veliginchadam వల్ల మీ యొక్క కష్టాలు తొలగిపోతాయి. ఇక మాకు ఆర్థిక సమస్యలు ఏమీ లేవండి, మేము చాలా బాగున్నాము, బాగానే బతుకుతూ ఉన్నాము, బాగానే సంపాదిస్తున్నాము, ఆ స్వామివారి దయ వల్ల ఎలాంటి కష్టాలు లేవు అనుకునేవారు మీరు పచ్చకర్పూరాన్ని వేసి దీపాన్ని వెలిగించండి చాలు. ఈ పచ్చకర్పూరాన్ని వేసి దీపాన్ని వెలిగిస్తే పాజిటివ్నెస్ అనేది ఎక్కువగా వస్తుంది. మాకు ఇంట్లో పాజిటివ్ కావాలి అండి, ఎప్పుడూ కూడా హడావిడిగా సందడి సందడిగా ఉంటుంది, సమస్యలుగా ఉంటుంది, చికాకు చికాకుగా ఉంటుంది అనుకునేవారు కనుక రేపు కేవలం deepamlo చిటికెడు పచ్చకర్పూరాన్ని ఒక యాలకుని వేసి దీపాన్ని వెలిగించండి. ఇలా వెలిగించిన దీపం ఏంటంటే మీ ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ని స్ప్రెడ్ చేస్తుంది. ఆ పాజిటివ్నెస్ అనేది మీ ఇంట్లో ఒక మంచి దైవశక్తిగా మారుతుంది. ఇంట్లో వారి మధ్య ప్రేమ అధికంగా పెరుగుతుంది. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. సంపద బాగా వస్తుంది. అంటే ఇంట్లో ఆర్థికంగాను అనారోగ్యపరంగాను అంటే సమస్యలు పోయి చెడు అనేది తొలగిపోయి దైవశక్తి అనేది వస్తుంది. అంతేకాదు మీ యొక్క సమస్యలు, మీ చుట్టూ ఉండే సమస్యలు తొలగిపోయి ఇంట్లో చాలా మంచి పాజిటివ్ శక్తి వస్తుంది. ఇక అప్పుల సమస్యలు ఉన్నవారేమో నేను చెప్పినట్లుగా 7 పిండి దీపాలను చేసి అందులో దీపం వెలిగించేసి అందులో పచ్చకర్పూరము అలానే యాలకులు వేయండి. ఇక తులసీమాలను సమర్పించండి. వడపప్పు, పానకం, చలిమిడిని నైవేద్యంగా పెట్టండి. అంతేకాదు ఇక మనం చెప్పినట్లు ఆర్థిక సమస్యలు ఉన్నవారైతే మిరియాల దీపాన్ని ఇంటి సింహద్వారం బయట వైపున వెలిగించండి. ఈ విధంగా రకరకాల దీపాలు అనేవి రకరకాల సమస్యలను తొలగిస్తాయి. అయితే రేపు ఖచ్చితంగా ఈ పరిహారాలు చేయటం వల్ల 100% మీరు మంచి ఫలితాన్ని అయితే పొందగలుగుతారు. ఇక తెలుసుకున్నారు కదా, రేపు మాఘమాసంలో మొదటి sanivaram. అదేవిధంగా మన ఇంట్లోకి చెడు రాకుండా ఉండడానికి అమావాస్య అయిన మరుసటి రోజు sanivaram కాబట్టి deepamlo idi vesi వెలిగిస్తే సమస్త పాపాల నుండి బయటపడతారు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.